వెంకట సుబ్బయ్య గారు రెండు వేల ఐదు ప్రాంతంలో నేను రాసిన ఒక అనుభవం నుంచి అనే పుస్తకాన్ని రేడియోలో రివ్యూ చేస్తూ తొలిసారిగా నాకు పరిచయం అయ్యారు. మా గురువు గారు నాగభైరవ కోటేశ్వరరావు గారికి ఆయన చాలా దగ్గరి వారు. ఆ కారణం చేత అప్పటి నుంచి కూడా మంచి స్నేహం మా మధ్య విరిసింది. పోతే ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. ఆయన చేసిన సాహిత్య కృషికి ఫలితం వశిష్ఠ. చాలా మందికి ఈ అదృష్టం ఉండదు. చాలా మందికి ఇంట్లో, సార్ ప్రసాద్ గారు ప్లీజ్ ప్లీజ్, చాలా మందికి ఇంట్లో బిడ్డలు తన ప్రవృత్తిలో ఉండేవాళ్ళు ఉండరు. వెంకట సుబ్బయ్య గారు లేకపోవడం మన దురదృష్టం అయితే, వెంకట సుబ్బయ్య గారి అదృష్టం ఏమిటంటే ఆయన్ని తన జీవితకాలం బతికించుకునే కొడుకు కవిగా రావడం ఆయన అదృష్టం. ఆయన మొత్తం సాహిత్య కృషికి ఫలితం భగవంతుడు ఆయనకి వశిష్ఠ రూపంలో ఇచ్చాడు. వశిష్ఠ కవి కావడం వల్ల ఈయన కవిత్వాన్ని ఎన్నాళ్ళైనా సరే బతికించగలుగుతాడు. అది చాలా మందికి దొరకని అరుదైన అదృష్టం వెంకట సుబ్బయ్య గారికి ప్రాప్తించింది. ఒక మాట చెప్పి ముగిస్తాను. అందరం వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే, కానీ ముందుగా వెళ్ళిపోయారు వెంకట సుబ్బయ్య గారు. భారతంలో యక్ష ప్రశ్నలు ఘట్టంలో ఒక మాట ఉంది. అదేమిటంటే, ఆయన అడుగుతాడు, ఈ ప్రపంచంలో కల్లా ఆశ్చర్యకరమైంది ఏమిటని యక్షుడు అడిగితే ఆ సమాధానం ధర్మరాజు ఏం చెప్తాడంటే, రేపు మరణించే వాడి వేళ మరణించిన వాడి కోసం ఏడుస్తాడు అంటాడు. అందరం వెళ్ళేవాళ్ళమే, కానీ ఆయన వెళుతూ వెళుతూ వశిష్ఠను మనకిచ్చి వెళ్ళాడు. ఆ అబ్బాయి సాహిత్యం బాగా వెలిగినంత కాలం వెంకట సుబ్బయ్య గారు కూడా ఇక్కడ జీవించే ఉంటాడు. ఈవేళ ఈ సభ వెంకట సుబ్బయ్య గారు వీక్షిస్తూనే ఉంటారని అనుకుంటూ మనస్ఫూర్తిగా ఆయనకి నివాళులు అర్పించుకుంటూ వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.